ఆయనకి వేశాను, ఆయన ప్రభుత్వంలో ఉన్నారు, ఆయన చెప్పనేయండి. రైట్,
సార్ ఇప్పుడు కొండకు వెళ్ళాడు, వెళ్ళిన తర్వాత భద్రతా లోపం వల్ల జరిగింది అని చెప్తున్నా. లోపం వల్ల జరిగి ఐదు సంవత్సరాలలో తిరుమలని అపవిత్రం చేసింది మీరు. మళ్ళా సిగ్గు లేకుండా మాట్లాడతారు మీరు. మళ్ళీ కొంచెం సిగ్గుండాలి కదా.
ఆయన సంగతి వదిలేయండి, నేను అడుగుతున్న అంజాద్ ఖాన్ సంగతి చెప్పండి.
కొండ మీద మీరు ఏం చేశారో తెలీదా ఐదు సంవత్సరాలలో?
అంజ అంజాద్ ఖాన్ సంగతి చెప్పండి. మూడు రోజులైంది, అతను ఎక్కడున్నాడు?
కొండ మీద ఏం చేశారో ఐదు సంవత్సరాలు తెలీదా?
అతన్ని దర్యాప్తు అతన్ని విచారిస్తున్నారా లేదా?
కొంచెం అన్నా జ్ఞానం అనేది, బుద్ధి జ్ఞానం అనేది ఉండాలి, మాట చెప్తే వినాలి.
ఆయన సంగతి పక్కన పెట్టి నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి. అంజాద్ ఖాన్ ఎక్కడున్నాడు?
ఇప్పుడు అంజాన్ ఖాన్ అంజాద్ ఖాన్ని అంజాద్ ఖాన్ని విచారించారు. విచారించిన తర్వాత తిరుపతిలో ఉన్నటువంటి మీరు చెప్పిన తర్వాత నేను నిన్న నాకు వచ్చిన సమాచారం, తిరుపతిలో ఉన్నటువంటి మానసిక వికలాంగుల కేంద్రంలో పెట్టున్నాము, అతని మీద నిఘా పెట్టాము, నిజంగా యాక్షన్ చేస్తున్నాడా, నిజంగా మానసిక వికలాంగుడా అనేది టెస్ట్ చేసేదానికి కూడా ఈరోజు డాక్టర్లు వస్తారు. టెస్ట్ చేసిన తర్వాత అతనికి మీడియాకు రిలీజ్ చేస్తాము అని చెప్పి కూడా నేను చెప్పాను. నేను నిన్న సాయంకాలం నేను కనుక్కున్నాను, నాకు వచ్చినటువంటి సమాచారం సబ్జెక్టు కరెక్షన్. దీని మీద ఇంకా పూర్తిగా వివరాలు కావాలంటే పదిన్నరకు ఈరోజు నాకు పూర్తి వివరాలు ఇస్తామన్నారు.
ఏదైనా
పదిన్నరకు నేను వివరాలు తీసుకొని కావాలంటే మీ ముందు ఉంచుతా. ఇది ఇప్పుడు నేనేమంటానంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు, సున్నితమైనటువంటి సంఘటనలు జరిగినప్పుడు మనం స్పందించాలా. నేను ప్రభుత్వాన్ని వెనకేసుకొని రావడమో, నా ప్రభుత్వం అయినా కూడా నేను వెనకేసుకొని రావట్లే. వైఫల్యం జరిగింది, నెక్స్ట్ టైం ఈ వైఫల్యం జరగకుండా చూడాలా. ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినప్పుడు ఎంత భద్రత పెంచాలా, ఏ విధంగా మానిటరింగ్ చేయాలా, వచ్చిన వాడిని ఏం చేయాలా, ఎవరికి అప్పగించాలా అనే దాని మీద నేను మాట్లాడుతున్నాను. డైవర్ట్ చేసి మాట్లాడడం వల్ల ఉపయోగం ఏమి? ఇప్పుడు డైవర్ట్ చేసేటట్టయితే నేను కూడా స్టార్టింగ్లోనే డైవర్ట్ చేసి ఉంటా. నేను డైవర్ట్ చేయలా. ప్రభుత్వంలో ఉన్నా కూడా నేను వెంకటేశ్వర స్వామి భక్తుడుగా అచంచల విశ్వాసం, నమ్మకం నాకుంది కాబట్టి మనం అక్కడ ఏదేది జరుగుతున్నాయి ఈ లోపాలని ఎత్తి చూపిస్తూనే మాట్లాడుతున్నా.
రైట్, ఒకసారి రైట్ ఒకసారి మన మస్తాన్ రావు గారి దగ్గరికి వెళ్దాం.
నేనేమన్నా సపోర్ట్ చేశానా?
మస్తాన్ రావు గారు, మూడు రోజులు నాంచి నీళ్లు నమిలి ఇంకా మానసిక వికలాంగుల లేకపోతే మానసికంగా వైద్యశాలలో అతను ఉంచడం ఏంటంటే, ఈ పాటికి ఎన్ఐకి ఇన్ఫామ్ చేయాలి కదా, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏమైనా వచ్చింది.
ఆ! క-
ఈ యొక్క మతిస్థిమితం లేని వాడు ఇరవై రెండు కిలోమీటర్లు స్కూటర్ వేసుకొని జిగ్జాగ్ రూట్స్లో ట్వంటీ టూ టర్న్స్ ఉంటాయి, U turns, hair pin bends, చాలా సేఫ్గా ల్యాండ్ అయ్యి కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చోవటం. వీళ్ళు కూడా అతన్ని కుశల ప్రశ్నలు అడిగి పిల్లలు ఎంతమంది, ఆరోగ్యం బాగుందా, ఎక్కడ చదువుకుంటున్నాం, ఇవన్నీ ఈ పాటికి అప్పచెప్పాలి కదా, ఎందుకని గవర్నమెంట్ డెసిషన్ తీసుకోలేకపోతుంది?
సార్ సార్ ఇప్పుడు మూడు ఖచ్చితంగా మూడం మూడంచెల భద్రతా వ్యవస్థ కానీ, అక్కడ ఉన్న వాళ్ళు కానీ, స్కానర్స్ కానీ, లేకపోతే ఆ మధ్యలో ఇరవై రెండు కిలోమీటర్లో అసలు భక్తులు లాంటి వాళ్ళు కానీ ఎవరైనా వెళ్తా ఉంటే ఎట్లాంటి భద్రత కల్పిస్తున్నారు అనేది మొత్తం వైఫల్యం చెందుతా ఉంది. ఖచ్చితంగా ఇది ఆ, దేశ భద్రతకు సంబంధించి ఏదైతే ఉందో, ఎందుకంటే ఇది ఇక్కడ కనుక ఏదైనా జరిగితే దాని రిఫ్లెక్షన్స్ హిందూ మతస్థులందరి మీద కూడా అది ప్రభావం చూపే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా దాని మీద వెంటనే తక్షణ చర్యలు చేపట్టాలి. ఇప్పుడు మేనమేషాలు లెక్కించడం కాదు, లేకపోతే ఇప్పుడు మూడు రోజులు అయిన తర్వాత ఇవాళ డాక్టర్ని పిలిపించడం ఏంటి? యాక్చువల్గా ఇట్లాంటివన్నీ కూడా భక్తులు. ఇంకోటి చెప్తాను సార్ నేను, తిరుమల తిరుపతి దేవస్థానాలను ఇప్పుడు రాజకీయ పార్టీలు, ఇప్పుడు సురేంద్ర నాయుడు గారు కానీ లేకపోతే జ్వాలాపురం శ్రీకాంత్ గారు కానీ, అప్పట్లో ఏంటంటే జెరూసలేం యాత్ర ప్రచారం కావచ్చు, లేదంటే సుబ్బారెడ్డి గారు ఏటా లక్ష మందికి బ్రేక్ దర్శనాలు కావచ్చు, లేకపోతే విజిలెన్స్ నివేదికలో వెల్లడైన అంశాలు కావచ్చు, లేకపోతే ఇప్పుడు చూస్తే తొక్కిసలాట్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భక్తులు చనిపోవడం కావచ్చు, ఇక రకరకాల అంశాలు బయటపడతా ఉన్నాయి, కల్తీ నెయ్యి కావచ్చు, ఇవన్నీ కూడా అంటే రాజకీయ పునరావాస కేంద్రంగా తిరుమలని మార్చడం వల్ల ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. నిజంగా పీఠాధిపతులు లేకపోతే సనాతన ధర్మం, హిందూ ధర్మం పరిరక్షించే వాళ్ళకి అప్పచెప్పినడితే వాళ్ళు ఆధ్యాత్మిక భావంతో, సేవాభావంతో సేవ చేస్తారు తప్పితే, లేకపోతే భద్రతా పరంగా కూడా అనేక చర్యలు తీసుకుంటారు తప్పితే, ఈ విధంగా రాజకీయ పునరావాసం ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ పెంచుకుంటానుకో, వాళ్ళు వాళ్ళ వాళ్ళకి సంబంధించిన దర్శనాలు చేసుకుంటానుకో, లేదంటే అవినీతిపరమైన కార్యక్రమాలు చేపట్టడానికో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వాడుతున్నారు తప్పితే నిజంగా భక్తులకి సౌకర్యాలు <clears throat> లేదంటే శ్రీవారికి సంబంధించిన ఆ కార్యక్రమాల మీద దృష్టి సారించట్లేదు వీళ్ళు. వీళ్ళకి అదర్ అలిగేషన్స్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటున్నాయని నేను చెప్తాను. రాజకీయ పునరావాసంగా మార్చడాన్ని తీసేసేయాలి. అదేవిధంగా ఇక్కడెక్కడ ఎమ్మెల్యే పదవో లేకపోతే మంత్రి పదవో దక్కకపోతే అక్కడ టీటీడీ చైర్మన్ గానో లేకపోతే అక్కడ సభ్యుడిగానో నియమించి చేయటం వల్ల ఇలాంటివన్నీ కూడా ఉత్పన్నమవుతున్నాయని నేను చెప్తాను.
మస్తాన్ గారు, ఇంకొక అంశం ఇప్పుడు అంటే డిఎంకే కోణం కూడా ఆలో తెర మీదకి వచ్చింది. అంటే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు తమిళనాడులో స్టాలిన్కి చుక్కలు చూపించే కార్యక్రమం మొదలెట్టారో, ఇక ఆయన సనా ఆయన ఎత్తుకున్న సనాతనం మీద ఆల్రెడీ వాళ్ళు హిందూ వ్యతిరేక పార్టీగా డిఎంకేకి ముద్ర ఉంది, బట్ స్టిల్ హిందూ ఓట్లు కావాలి వాళ్ళకి. ఆలయాలు ఎదురుగుండా పెరియార్ విగ్రహాలు పెడతారు, కింద ఆ నాస్తికత్వాన్ని ప్రబోధించారు, రెచ్చగొట్టడం అనమాట. ఇన్ని చేస్తున్న డిఎంకే పార్టీకి వ్యతిరేకంగా ఆయన నోరిప్పి గట్టిగా నిలబడి గల్లా పట్టుకొని మాట్లాడారు. సో డిఎంకే కూడా తమిళనాడు నుంచి ఎవరినైనా పంపించే అవకాశం ఉందా?
సార్ ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్
ఆ కోణంలో కూడా దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉందని చాలామంది అంటున్నారు.
కరెక్ట్ సార్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడినప్పటి నుంచి కూడా దాని రెప్లికేషన్స్ తమిళనాడులో ఆ, ఎట్లా వస్తున్నాయో ఉదయనిధి స్టాలిన్ దగ్గర నుంచి కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు నమోదు చేయటం కానీ ఇవన్నీ చూస్తా ఉన్నాం. అంటే యాక్చువల్గా ఆయన్ని సనాతని అని చాలా సెటైరికల్ గా మాట్లాడుతున్నారు తప్పితే, ఆయన చెప్పారు మొన్న ఇతర మతాలకు సంబంధించి ఏదైనా జరిగినప్పుడు వాళ్ళు ఏ విధంగా ఖండిస్తున్నారు, అలాంటి ఖండించే ఆ, ఇది ఎందుకు హిందువులకి ఇవ్వలేకపోతున్నారు, హిందువులు రియాక్ట్ అవ్వడం తప్పు అవుతుందా, ఎందుకు అవుతుంది అనేది ప్రశ్నించారు. ఇతర మతాల రాజ్యాంగంకి ఏ విధంగా అయితే హక్కులు కల్పించాయో, రాజ్యాంగం కల్పించిందో ఇతర మతాలకి, అదే విధంగా హిందూ మతాలకు సంబంధించి కూడా ఆ విధమైన దేవుళ్ళను కించపరచడం కానీ విమర్శించడం కానీ చేసినప్పుడు ఎందుకు రియాక్ట్ కాకూడదు అంటే ఆయన సనాతని నువ్వే ఎక్కడ ఉన్నావు, సనాతని నువ్వేం చేస్తున్నావు? ఆయన ఏంటండి, ఆ ఎవరైతే హిందువులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా రియాక్ట్ కావచ్చు. ఆయన ఏమైనా రెచ్చగొట్టారా? రెచ్చగొట్టినట్టు ప్రవర్తించారా? రెచ్చగొట్టినట్టు ప్రవర్తించిన ఆయన కేసులు నమోదు చేసుకోవచ్చు
అవునండి, రెచ్చగొట్టి రెచ్చగొట్టి అంటే ప్రవర్తించాడు కాబట్టి చెప్తున్నాము మస్తాన్ గారు. అందరినీ రెచ్చగొట్టి రెచ్చగొట్టి ప్రవర్తించినాడు కాబట్టే చెప్తున్నాం.
సార్. ఇప్పుడు
అన్ని భుజాన వేసుకున్నాడు. సనాతని నేను ఎక్కడ అన్యాయం జరిగినా ఉండనన్నాడు. కానీ నెల రోజుల నుంచి ఏ అన్యాయం జరిగినా పదిహేడవ తారీఖు రోజు కొందరు యువకుల మీద కొండ కొండ మీద మద్యము మాంసం దొరికింది, ఇంతవరకు లేదు. ఇది జరిగింది. మరి వచ్చి మన అన్నదాన సత్రాన్ని ఒక మన కర్నూలు జిల్లాలో పోగొట్టారు. ఒక్క రోజైనా మాట్లాడా ఈ సనాతని? ఎందుకండి ఊరికే సనాతని? సనాతన ధర్మం గురించి మాట్లాడడం తప్ప సామాన్య మానవుడు మాట్లాడినంత కూడా మాట్లాడటం లేదు పవన్ కళ్యాణ్ గారు.
సార్ ఇప్పుడు ఆ శ్రీకాంత్ గారు ఆయన ఒక కాల్ ఇచ్చారు.
ఒక్కటి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీకు చెప్తాను, మాట్లాడండి.
ఏంటంటే ఆయన ఒక్కడే ఆయన ఒక్కడే కాదు, హిందూ హిందూ ధర్మాన్ని పరిరక్షించే వాళ్ళు ఎవరైనా సరే.
ఆయన ఎంతసేపు ఉన్నా ఆయన ఆయన ఎంతసేపు ఉన్నా ఆయన ఎంతసేపు ఉన్నా వాళ్ళ తమ్ము వాళ్ళ అన్నకు ఎమ్మెల్సీ మంత్రి పదవి ఇవ్వలేదని అలిగిపోతున్నాడే తప్ప ఈ సనాతన ధర్మాన్ని ఇవన్నీ భుజ మూట భుజాన దింపేశాడు.
వాసుదేవన్ గారు రాజకీయాలకు డైవర్ట్
ఆయనలో ఏ కోశంలో ఏ
సార్ శ్రీకాంత్ గారు
చేస్తున్నారు, మేము
కోణంలో లేదు.
శ్రీకాంత్ గారు
సామాన్య మానవుడు
మాట్లాడాల్సింది వస్తుంది. మళ్ళీ
మీ సార్
మాట్లాడినంత కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం లేదు అనేది నిజం.
రాజకీయాలకు డైవర్ట్ చేస్తున్నాడు. చెల్లిని తల్లిని పక్కన పెట్టేసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఏ
సార్ ఇందాక మీరే చెప్పారు ఆయన బాప్టిజం అన్నారు, లేకపోతే ముస్లిం అన్నారు, అన్ని అని.
అది
కానీ
విధంగా వాళ్ళ
మాట్లాడకండి వేణుగారు,
ఆయన సర్వమతాలను గౌరవించే విధంగా
ఇల్లులో లాగాడో చూసాము,
వేణుగారు
చేస్తున్నారని మీరే చెప్పారు కదా
తల్లిని
శ్రీకాంత్ గారు, లెట్
ఇందాక.
చెల్లిని ఏ విధంగా కోర్టుకు లాగాడో చూసాము.
వేణుగారు శ్రీకాంత్ గారు, వేణుగారు శ్రీకాంత్ గారు, మనం తిరుపతి సబ్జెక్టుకే కన్ఫైన్ అవుదాం.
వీళ్ళు మళ్ళీ నాగబాబు ఎమ్మెల్సీ గురించి ఇంకోటి గురించి మాట్లాడడం అనేది ఆశ్చర్యము.
వేణుగారు వేణుగారు తిరుపతి సబ్జెక్టుకే, శ్రీకాంత్ గారు తిరుపతి సబ్జెక్టుకే కన్ఫైన్ అవుదాం, మిగిలిన అంశాల తర్వాత.
ఓకే సార్, నేను తిరుపతి నుంచి అడుగుతున్నాను. పదిహేడవ తారీఖు రోజు పదిహేడవ తారీఖు రోజు మద్యము మాంసము జరిగిన కొంతమంది యువకులు దొరికారు. ఆ కేసు ఏమైంది? నోరు అడుగుతున్నారా సనాతన్ గారు వాళ్ళకు? అది లేదు. ఈ రోజు జరిగిన విషయము లేదు, మూడు రోజుల కింద జరిగిన విషయము లేదు.
అవును అవును, రథాలు కాల్చినారు, గుళ్ళు కొట్టారు, తలలు పగల కొట్టారు.
అదే విధంగా మనకు ఇదే మన ఎరితాత మన స్వామి గారి ఆశ్రమాన్ని కూల్చిన దాంట్లో కూడా లేదు.
జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎందుకు మిన్నవేషాలు వేసుకుంటూ కూర్చున్నాడు? ఏం చర్య తీసుకున్నాడు?
దేంట్లో కూడా సమాధానం లేదండి.
వాళ్ళు ఏమంటే ఉరి తీసేశాడా?
దీన్ని చెప్పండి సమాధానం.
వాళ్ళంతా పట్టుకొచ్చి వరుసగా ఉరి
సార్ దానికి
ఈ తిరుమల
తీసేశాడా?
ప్రభుత్వం రియాక్ట్ అయింది కదా కట్టిస్తానని.
విషయంలోనే పదిహేడవ తారీఖు జరిగిన దాన్ని ఏం చేస్తున్నారు?
సార్ ప్రభుత్వం తరపున లోకేష్ గారు రియాక్ట్ అయ్యారు. అక్కడ ఏదైతే జరిగిందో అపచారం జరిగిందో దాన్ని మేమే సొంత ఖర్చులతో నిర్మిస్తామని ప్రభుత్వం తరపున ఆయన ఇచ్చారు కదా.
అది కాదు నేను చెప్పేది. పదిహేడవ తారీఖు పదిహేడు అంటే కొట్టి కూల్చడం కాదండి నేను చెప్పేది. ఎందుకు కూల్చారు? నలభై ఏళ్ళ నుంచి అని అడుగుతున్నాము. పదిహేడవ తారీఖు రోజు మద్యము మాంసంతో దొరికిన యువకుల్ని ఏం చేశారు తిరుమలలో?
ఇది
అది చెప్పాలండి,
ఖచ్చితంగా
వాసుదేవన్ గారు ఒక నిమిషం నాకు ఇస్తే నేను
అది
దానిలో ఖచ్చితంగా
చెప్తాను.
చెప్పమనండి సార్.
కేసు నమోదు చేయాల్సిన అవసరం ఉంది.
దానికి దానికి సమాధానం లేదు. దానికి
వాసుదేవన్ గారు ఒక నిమిషం నాకు వాయిస్ ఇస్తే చెప్తాను. సమాధానం లేదు కాదు, మాకు వాసుదేవన్ గారు పర్మిషన్ ఇస్తే మాట్లాడతాం. మీలాగా విచక్షణ లేకుండా మధ్యలో ఎవరు మాట్లాడో దూరం. వాసుదేవన్ గారు పర్మిషన్ ఇస్తే మేము మాట్లాడతాం, మీ సమాధానం చెప్తాం.
మీ మాదిరి తెలివి లేకుండా మీ మాదిరి తెలివి లేకుండా తెలివి లేకుండా తిరుమలలో ఉన్నదాన్ని సమర్థిస్తున్నారు.
లోకే లోకేష్ గారు స్వయంగా ట్విట్టర్ లో చెప్పాడు, ప్రతి రూపాయి నా సొంత నిధులతో ఖర్చు పెట్టి అన్నదాన కార్యక్రమాన్ని మళ్ళీ చేపడతామని చెప్పాడు.
సిగ్గు లేకుండా, తెలివి లేకుండా, సిగ్గు లేకుండా సమర్థిస్తున్నారు తిరుమలలో జరిగిన విషయాన్ని. హిందూగా ఉన్నావా నువ్వు? హిందువేనా నువ్వు?
అదే విధంగా కేంద్రం ఏదైతే ఉందో ఫారెస్ట్ ల్యాండ్ అక్రమాలకు గురి అవుతుంది, దాని అక్రమాలకు గురి కాకుండా కాపాడుతున్న బాధ్యత కేంద్ర ప్రభుత్వం చేస్తుంది కాబట్టి దాన్ని కూలగొట్టాల్సి వచ్చింది కాబట్టి కూలగొట్టారు వాళ్ళు.
మీ ఇద్దరు హిందువులేనా అని అడుగుతున్నా. మీ ఇద్దరు హిందువులేనా వేణుగారు, నాయుడు గారు? మీ ఇద్దరు హిందువులా కాదా? మీ ఇద్దరు మీ ఇద్దరు హిందువులా కాదా చెప్పండి ఫస్ట్. తెలివి లేకుండా, సిగ్గు లేకుండా, శరం లేకుండా సమర్థిస్తున్నారు.
దాన్ని మళ్ళీ లోకేష్ గారు వివరణ ఇస్తూ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తూ అదే ప్లేస్ లో అక్కడే సత్రాన్ని కట్టేయడానికి తన సొంత నిధులతో ముందుకు రావడం జరిగింది.
సిగ్గుండాలి కొంచెమన్నా, మాట్లాడడానికి సిగ్గుండాలి. సిగ్గుండాలి మాట్లాడడానికి.
ఈ రోజు మీరు మీరు ఏమి తిరుగుతుందో తెలియకుండా ఒకటే, బీజేపీ తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి ప్రయాణం చేయకూడదు.
సిగ్గు లేకుండా సమర్థించుకుంటున్నారు, సిగ్గు లేకుండా సమర్థించుకుంటున్నావు నువ్వు. నోటికి అద్దు అద్దు ఆపు లేకుండా మాట్లాడుతున్నావు.
వాళ్ళు కలిసి ప్రయాణం చేస్తే మీకు కొరివి కాబట్టి మీరు ఏదో ఒక విధంగా మూడు పార్టీలు కలవకుండా ప్రయత్నం తప్ప వేరే విధానమే లేదు మీ దగ్గర.
రైట్, మనం మనం let us confine to subject.
నీ పార్టీలు ఎవరికి కావాలండి? తిరుమల గారి గురించి సమాధానం చెప్పండి.
శ్రీకాంత్ గారు సబ్జెక్ట్కి కన్ఫైన్ అవుదాం,
తిరుమలలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు,
అయ్యా ఊరికే టీవీలోకి వచ్చిన
సబ్జెక్ట్కి కన్ఫైన్ అవుదాం.
టికెట్ల గురించి సమాధానం
శ్రీకాంత్ గారు
సమాధానం మాట్లాడేది కాదు,
చెప్పండి.
ప్లీజ్, శ్రీకాంత్ గారు శ్రీ శ్రీకాంత్
వాసుదేవన్ గారు పర్మిషన్ ఇస్తే మాట్లాడండి.
వాసుదేవన్ గారు,
గారు సబ్జెక్ట్కి కన్ఫైన్ అవుదాం ప్లీజ్ ప్లీజ్.
తిరుమల గురించే సార్ నేను అడుగుతున్నది, వేరే సబ్జెక్ట్ ఎక్కడికి పోతున్నా నేను?
రైట్ రైట్ అదే అదే నేను అడుగుతున్నా కదా వాళ్ళని, వాళ్ళ కూటమి ప్రభుత్వం ఏం చెబుతుందా నేను
మీరు మా గొంతు నొక్కి వాళ్ళని మాట్లాడిస్తారు. మీరు మేము అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం లేదు.
నొక్కాల్సిన అవసరం లేదండి, నొక్కాల్సిన అవసరం లేదు. మీరు చాలానే
నీ గొంతు
వాసుదేవన్ గారు
మాట్లాడారు, చాలానే మాట్లాడారు, మాట్లాడినిచ్చాం.
నొక్కేది ఏముంది, ఎవరు మాట్లాడో దూరేస్తున్నావు కదా.
ఒక పక్క
మీరు
నీ గొంతు నొక్కేది ఏముంది,
నేను నా
మా గొంతు నొక్కి వాసుదేవన్ గారు వాళ్ళతో
ఎవరు మాట్లాడో దూరేస్తున్నావే.
ప్రశ్న కూటమి ప్రభుత్వానికి, ఒక నిమిషం శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు ఒక నిమిషం, సురేంద్ర నాయుడు గారు, నా ప్రశ్న సూటి ప్రశ్న, అంజాద్ ఖాన్ ఎక్కడ ఎక్కడ దాచారు?
సమాధానం చెప్పేటప్పుడే వాళ్ళు ఎంతసేపు ఉన్నా సమర్థించుకుంటున్నారు.
ప్రభుత్వం అతన్ని ఎక్కడ దాచింది?
సార్, ఇప్పుడు అంజాన్ కా అంజాద్ ఖాన్ ని నేను చెప్పాను ఇందాకే.
ప్రవేశపెట్టండి సార్ మీడియా ముందు.
అంజాద్.
ప్రవేశ